రాజకీయ నాయకుల మీద కానీ సినీ నటుల మీద కానీ అభిమానులు తమ అభిమానాన్ని రకరకాలుగా చాటుకుంటూ ఉంటారు. అన్నదానం, రక్తదానం, విద్యార్థులకు పాఠ్యపుస్తకాల పంపిణీ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తమ అభిమానాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ అభిమాని మాత్రం తన అభిమానాన్ని వినూత్నంగా చాటుకున్నాడు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లాపురం గ్రామానికి చెందిన జొన్నలగడ్డ కుటుంబరావు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. అయితే తనకున్న అభిమానాన్ని వినూత్నంగా చాటుకున్నాడు. జూన్ పద్దెనిమిదిన కుటుంబరావు పెళ్లి ఉండగా తన పెళ్లి పత్రికపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫోటో, జనసేన పార్టీ గుర్తును ముద్రించి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ముదిగొండ మండలం జనసేన పార్టీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్న కుటుంబరావు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా పలుమార్లు రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించాడు. ఇటీవల ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విజయం సాధించి ఉప ముఖ్యమంత్రి కావటం తమకెంతో సంతోషంగా ఉందని, అందుకే తన పెళ్లి కార్డుపై పవన్ కళ్యాణ్ ఫోటోను ముద్రించుకుని బంధుమిత్రులకు పంచానని కుటుంబరావు తెలిపారు. ప్రస్తుతం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ పెళ్లి కార్డు వైరల్గా మారింది.
ఈ నెల ఎయిటీన్త్న నా మ్యారేజ్ సందర్భంగా అందరూ పెళ్లి కార్డుపై దేవుడి ఫోటోలు వేయించుకుంటుంటే నాకు మాత్రం కళ్యాణ్ గారే దేవుడు. అందుకని నేను ఆయన పెళ్లి పత్రికపై ఆయన ఫోటో వేయించుకోవడం జరిగింది. ఆయన బర్త్డేలకి నేను సేవా కార్యక్రమాలు చేస్తూ బ్లడ్ డొనేట్ క్యాంపులు పెడుతూ ముందు ఉండి చాలా కార్యక్రమాలు చేస్తుంటాను. అలాగే ఇప్పుడు ఏపీలో ఉప ముఖ్యమంత్రి పదవి రావడం కళ్యాణ్ గారికి నాకు చాలా సంతోషంగా ఉంది.